ect ect అంటే ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ. దీన్నే కామన్ పరిభాషలో షాక్ ట్రీట్మెంట్ అని కూడా అంటూ ఉంటారు. ect ఓన్లీ క్రేజీ పీపుల్కి ఇస్తారు అని మీరు చాలాసార్లు వినే ఉంటారు సినిమాల్లో కానీ ఫ్రెండ్స్ మాట్లాడుకునేటప్పుడు కానీ, ఒరే వీడికి ఏదో క్రాక్ లాగా ఉందిరా, వీడిని హాస్పిటల్లో పెట్టి షాక్ ఇప్పించండి అని. కానీ నిజానికి ect అనేది క్రేజీ పీపుల్కో లేదా అట్లా ఎవరికి పడితే వాళ్ళకో లేదా ఏదో పనిష్మెంట్ లాగా, ఎవరన్నా సరిగ్గా బిహేవ్ చేయట్లేదు, మనకు వారి మీద కక్ష ఉంది, వాడిని తీసుకెళ్ళి లోపల ఇచ్చి ect, అలా ఎక్కడ కూడా జరగదు. ect అనేది సివియర్ మెంటల్ డిజార్డర్స్లో ఇందాక చెప్పినట్టు ఒక అమృత వర్షం లాంటిది. Especially resistant depression, resistant bipolar disorder, schizophrenia ఇలాంటి వాటిలో ఏవైతే మిగతా మందులకు అస్సలు లొంగవో, అలాగే బాగా సూయిసైడల్ రిస్క్ ఉన్న పేషెంట్స్, మీరు ఆశ్చర్యపోతారు, ఈవెన్ ప్రెగ్నెంట్ విమెన్లో చాలాసార్లు ప్రెగ్నెన్సీలో కొన్ని తీవ్ర మానసిక జబ్బులు వస్తూ ఉంటాయి. తీవ్రమైన మానసిక జబ్బులకి మందులు ఇవ్వడం వల్ల ఒక్కొక్కసారి బేబీకి ప్రాబ్లం వచ్చేదానికి రిస్క్ ఉండొచ్చు. సో అలాంటప్పుడు కూడా ect అనేది లైఫ్ సేవింగ్గా మేము వాడుతూ ఉంటాము. రెసిస్టెంట్ డిప్రెషన్లో అంటే డిప్రెషన్కి ఏ మందులకి తగ్గని పరిస్థితుల్లో ఎనభై శాతం మందికి, అలాంటి రెసిస్టెంట్ పేషెంట్స్ వంద మంది ఉంటే వారిలో ఎనభై మందికి ect ఇవ్వడం వల్ల మంచి రికవరీ వస్తూ ఉంటుంది. సో ect క్రేజీ పీపుల్కి ఇచ్చేది కాదు, కానీ ఒక లైఫ్ సేవింగ్ ట్రీట్మెంట్ లాగా సివియర్ రెసిస్టెంట్ మానసిక జబ్బుల్లో దీన్ని చాలా సక్సెస్ఫుల్గా వాడడం జరుగుతూ ఉంటుంది.